హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ గర్భవతి సవతి కూతురు ఏడవ భాగం. సుదర్శన్ ఇంట్లోని సోఫాలో కూర్చుని ఉంటారు అపర్ణ, గీత. వంటగదిలో మత్తు బిళ్ళలు కలిపిన పాలను తీసుకుని అపర్ణ గీత దగ్గరికి వస్తాడు సుదర్శన్. ఆంటీ, గీత, పాలు తాగండి, కొంచెం రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత మనం హీరో మురారి సినిమా షూటింగ్కి వెళ్ళొచ్చు అని చెప్పి గీతకు అపర్ణకు పాల గ్లాసులను అందిస్తాడు. గీత, అపర్ణ ఇద్దరూ సుదర్శన్ ఇచ్చిన ఆ పాల గ్లాసును తీసుకుని ఆ పాలు తాగుతారు. ఆ తరువాత సుదర్శన్ ఖాళీ గ్లాసులను తీసుకుని అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్తాడు. ఇక అక్కడ నిలబడి అపర్ణని గీతని గమనిస్తూ ఉంటాడు. పదంటే పదే నిమిషాల్లో ఇద్దరూ స్పృహ తప్పిపోతారు. అది గమనించిన సుదర్శన్ వాళ్ళ దగ్గరికి వస్తాడు. అపర్ణ, నందిని ఇద్దరూ స్పృహ తప్పిపోయి ఉంటారు. ఆలస్యం చేయకుండా సుదర్శన్ వాళ్ళిద్దరినీ కారులోకి ఎక్కిస్తాడు. ఇంటికి తాళం వేసి ఆ కారుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుదర్శన్ ఆ కారుని డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ తీసి సోగ్గాడికి కాల్ చేస్తాడు. అవతల సోగ్గాడు బాల్కనీలో నిలబడి చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. తన దగ్గరున్న సెల్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ని చూస్తాడు సోగ్గాడు. సుదర్శన్ కాలింగ్ అని పడుతుంది. సంతోషపడతాడు. ఆనందంగా కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. యారా, ఎల్లిన పనయిందా? తీసుకొస్తున్నావా? అయిందన్నా, నీ దగ్గరికే తీసుకొస్తున్నాను. కాకపోతే రేటు పెరిగింది. అందుకు ఒప్పుకుంటేనే నీ దగ్గరికి వస్తాను, లేకపోతే ఆ మస్తాన్ దగ్గరికే వెళ్తాను. సరుకుని చూడకుండా రేట్ని ఎలా ఫిక్స్ చేయాలరా? నేను ఇంతకుముందు ఎన్నోసార్లు సరుకులు తెచ్చాను. ఎప్పుడైనా ఏదైనా ఫెయిల్ అయిందా? లేదు కదా. ఆ విషయం నీకు కూడా తెలుసు. సర్లే, నీ మీద నమ్మకంతో నువ్వు చెప్పిన రేటుకే ఒప్పుకుంటాను. ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చావు? నువ్వు ఫోన్ పెట్టేలోపు నీ దగ్గరుంటాను అని చెప్పి సుదర్శన్ కారుని ఒక మూల దగ్గర తిప్పి అతిపెద్ద అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు. కారు దిగి గీతను భుజం మీద వేసుకుని లిఫ్ట్లో టెర్రస్ పైకి వెళ్తాడు సుదర్శన్. అక్కడ సోగ్గాడు ఉంటాడు. టెర్రస్ పైన ఉన్న రూంలోకి ఇద్దరూ వెళ్తారు. గీతను మంచంలో పడుకోబెడతాడు సుదర్శన్. సోగ్గాడు గీతని తన్మయంగా చూస్తూ ఉంటాడు. అందమైన గీతను చూడగానే అతని కళ్ళు మెరుస్తాయి. సోగ్గాడికి పిచ్చ ఆనందంగా ఉంటుంది, సంతోషంగానూ ఉంటుంది. ఇంతవరకు వాడు ఇలాంటి అందమైన అమ్మాయిని చూడలేదు, మరి వాడలేదు కూడా. ఇప్పుడు ఒకేసారి దగ్గరగా చూసేసరికి వాడి కళ్ళు అలా మెరిసిపోతూ ఉంటాయి. ఒరే సుదర్శన్, నాకిలాంటి పిట్టలు ఇంకా కావాలరా. ఎక్కడ పోతావో నాకు తెలీదు, ఎలా తీసుకొస్తావో నాకు తెలీదు, గాని నాకు చాలా పిట్టలు కావాలి. ముందుగా రేటు ఫైనల్ చేయన్నా, ఎన్ని పిట్టలు కావాలంటే అన్ని పిట్టలు నీ దగ్గరికి ఎగురుకుంటూ వస్తూనే ఉంటాయి.
ఇక మరో మాట మాట్లాడకుండా సోగ్గాడు సుదర్శన్ చేతిలో లక్ష రూపాయలు పెడతాడు. వాటిని చూసి సుదర్శన్ మురిసిపోతాడు, సంతోషపడతాడు. చూడ్రా, నీ రేటిక నుంచి లక్ష, ఓకేనా? నువ్వెన్ని పిట్టలు ఎంత తొందరగా తీసుకొస్తే నీకంత తొందరగా లక్షలు చేతికొత్తాయి. సరేనన్నా, మళ్ళీ తొందరలోనే కలుస్తాను అని చెప్పి సుదర్శన్ అక్కడి నుంచి కిందకి దిగి కారు దగ్గరికి వస్తాడు. కారెక్కి అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళి అడవిలాంటి ప్రాంతంలో కారు నాపుతాడు. స్పృహలేని అపర్ణను కారు దించుతాడు. అక్కడ వదిలిపెట్టి తనను ఎవరూ చూడ్డం లేదు కదా అనుకుని అక్కడి నుంచి కారెక్కి ముందుకు వెళ్ళిపోతాడు సుదర్శన్. సుదర్శన్ ఎవ్వరూ తనని చూడలేదు కదా అనుకుంటాడు. కాని ఆ దేవుడి మూడో కన్ను చూస్తుందని మర్చిపోతాడు. ఎక్కడ్నుంచైనా ఎవరైనా తప్పించుకోవచ్చు, కానీ మూడో కన్ను నుంచి తప్పించుకోవటం వీలు కాదు. ఆ మూడో కన్నే తన పాలిట మృత్యువవుతోందని సుదర్శన్కి తెలియదు, తెలుసుకోడు. తెలుసుకునే నాటికి అతని జీవితం అతని చెయ్యి దాటిపోతుంది. ఇక సుదర్శన్ కారులో హ్యాపీగా ముందుకు వెళ్తూ ఉంటాడు. మరొక పిట్ట కోసం వెతకాలి, ఎక్కడ వెతకాలో ఏంటో అలా అనుకుంటూ సుదర్శన్ ముందుకు వెళ్తుండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తాడు, ఏదో తెలియని నెంబర్, అలాగే కొంచెం డౌట్గా ఉన్న నెంబర్ కూడా. కాసేపు ఆలోచిస్తాడు సుదర్శన్. రింగ్ అవుతూ కట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ రింగ్ అవుతుంది. ఇక లాభం లేదు, మాట్లాడాలని కారుని పక్క కాపి కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. హలో, ఎవరు చెప్పండి. ఇక ఫ్రేమ్లోకి ముఖానికి నల్లటి ముసుగు వేసుకున్న వ్యక్తి వస్తాడు. హలో, ఎవరు? అరే, ఎవరంటే మాట్లాడరే, ఎవరు కావాలి, ఏం కావాలి? నా పేరు కంప్యూటర్, సోగ్గాడు నీ నెంబర్ ఇచ్చాడు, నువ్వొక పని చేసి పెట్టాలి. చెప్పండి సార్, ఎలాంటి పని చేసి పెట్టాలి, ఎంత రేట్ ఇస్తారు? ముందుగా పనేంటో చెప్తాను విను. అది నువ్వు చెయ్యగలను అనుకుంటే ఎస్ అని చెప్పు, లేదంటే లేదు. కానీ ఒక్కసారి కమిట్మెంట్ ఇచ్చావంటే అది ఆ టైం వరకు ఫినిష్ అయిపోవాలి. ఫోన్లో ఆ మాటలు వింటున్న సుదర్శన్కి కంగారు మొదలవుతుంది. ఎవరితను, అదో మాదిరిగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఇతనితో డీలింగ్ పెట్టుకుందామా వద్దా అని ఆలోచన చేస్తుంటే సుదర్శన్ ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. కొత్త నెంబర్. కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. ఏమైంది, ఆలోచించుకున్నావా? ఓకే చెప్పండి, చేస్తాను, ఏదైనా చేస్తాను, వర్క్ విషయంలో నేను గ్యారంటీ. నువ్వు చెయ్యాల్సిన పని తొమ్మిది నెలల నిండు గర్భవతులను మాయమాటలు చెప్పి తీసుకొచ్చి నాకు అప్పగించాలి. పనయ్యాక పైసలు ముడతాయి అని చెప్పగానే ఆ కాల్ కట్ అవుతుంది. ఇక మరోపక్క నేల మీద పడుకున్న గీతకు మెలకు వస్తోంది. కళ్ళు తెరిచి చూస్తుంది, లేచి నిలబడుతుంది. ఒక్క క్షణం తను ఎక్కడ ఉందో అర్థం కాని పరిస్థితి. చిన్న గది, తిరుగుతున్న ఫ్యాన్, విరిగిన చెక్క కుర్చీ మీద బిర్యానీ పొట్లం ఉంటుంది.
కిటికీ తెరిచే ఉంటుంది. తలుపు మూసి ఉంటుంది. అంతా అయోమయంగా గందరగోళంగా ఉంటుంది గీతకి.
ఎవరైనా ఉన్నారా? సుదర్శన్, సుదర్శన్, అమ్మా, అమ్మా ఎక్కడున్నారు? సుదర్శన్, సుదర్శన్
అంటూ గీత ఏడుస్తూ ఉంటుంది. తలుపు తెరుచుకుంటుంది. ఆశగా గీత అటువైపు చూస్తుంది. సోగ్గాడు లోపలికొస్తాడు.
ఎవరు మీరు? సుదర్శన్ ఎక్కడున్నాడు? మా అమ్మ ఎక్కడుంది? నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు?
చిలక చిలక, ఆవేశపడకు. నువ్వు ఎంత అరిచినా గోల చేసినా ఎవ్వరికీ వినపడదు. ఇక్కడికి ఎవ్వరూ రారు.
ఎవరు నువ్వు? సుదర్శన్ ఎక్కడున్నాడు?
చూడు, ఆ సుదర్శన్ గాడు లక్ష రూపాయలకి నిన్ను నాకమ్మేసి వెళ్ళిపోయాడు. ఆ మాట విని గీత ఆశ్చర్యపోతుంది, ఏడుస్తూ ఉంటుంది.
ఆ సుదర్శన్ సినిమా డైరెక్టర్ కాదా?
ఆ మాట విని గట్టిగా ఒక నవ్వు నవ్వుతాడు సోగ్గాడు. <laughs> ఓహో, వాడు నీకు సినిమా డైరెక్టర్ అని చెప్పి నిన్ను హీరోయిన్ చేస్తానని చెప్పి నమ్మించి నిన్ను నాకు అమ్మేశాడు. నీ అందం చూస్తుంటే పిచ్చెక్కుతుంది. యాపిల్ పండులా కొరుక్కు తినాలని ఉంది.
నేను చావనైనా చేస్తాను, కానీ నీకు మాత్రం దక్కను.
నువ్వింకా సినిమా హీరోయిన్ కాలేదు, డైలాగ్ ఎలా చెప్పేస్తున్నావు? ఇక గీత ఏమీ మాట్లాడకుండా సోగ్గాన్ని కోపంగా చూస్తూ ఉంటుంది. ఏయ్, నేను బజార్కి వెళ్ళి కావలసిన వాటిని తీసుకొస్తాను. అదిగో బాత్రూమ్, స్నానం చేసి సిద్ధంగా ఉండు. ఈరోజు మన శోభనం.
అమ్మా, అమ్మా, ఎక్కడున్నావమ్మా? మనం మోసపోయాం.
ఆ లక్ష రూపాయలు పెట్టి నిన్ను కొన్నది నేనే. ఆ రోజు నుంచి నువ్వు నాదానివైపోయావు. అలాగే నా దాసివి. నేను చెప్పినట్టు చెయ్యాలి, నేను చెప్పిన మాటే వినాలి. ఇక నుండి ఏదైనా నీ బతుకు నా చెప్పు చేతల్లోనే. కాదని మొండికేస్తే నేను నీ మీద పెట్టిన లక్ష రూపాయలు నీ శవంతోనైనా సంపాదిస్తాను అని చెప్పి తలుపేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సోగ్గాడు. ఏడుస్తూ ఉంటుంది గీత. ఇక అడవి ప్రాంతంలో మట్టి మీద పడుకున్న అపర్ణకు మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి నెమ్మదిగా చూస్తుంది. చుట్టూ అడవి ప్రాంతం, జనసంచారం లేని చోటు. భయం భయంగా ఉంటుంది అపర్ణకి. గుబులుగా దిక్కులు చూస్తూ ఉంటుంది.
ఇదేమిటి, నేను ఉండాల్సింది సుదర్శన్ ఇంట్లో కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చాను? ఇంతకి నా కూతురు ఎక్కడుంది?
అంటూ చుట్టూ చూస్తూ ఉంటుంది. అక్కడెక్కడా కూతురు గీత కనబడదు.
గీత, గీత, ఎక్కడున్నావే? ఆ సుదర్శన్ గాడు మనల్ని మోసం చేశాడు. ఊరు కాని ఊరొచ్చా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో ఏమో. నేను మాత్రం ఇక్కడేదో అడవిలా ఉందే, అందులో నుండి నడుచుకుంటూ వెళ్తున్నాను
అనుకుంటూ అపర్ణ అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. సూర్యుడు నిప్పులు కురిపిస్తూ ఉంటాడు. అపర్ణకు దాహంగా ఉంటుంది. నడిచి నడిచి ప్రాణం నీరసించిపోతుంది. కాళ్ళు చేతులు లాగుతూ ఉంటాయి. ఇక సోగ్గాడు తలుపులు తెరుస్తాడు. గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది గీత. వాడి చేతిలో తెల్లటి చీర, మల్లెపూలు, స్వీట్స్ ఉంటాయి. చెప్పాను కదా గీత, ఇక్కడ ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. ఇదిగో స్నానం చేసుకుని ఈ తెల్లని చీర కట్టుకో, మల్లెపూలు పెట్టుకో, ఈ స్వీట్స్ తింటూ ఉండు. నేనెళ్ళి కింద రూమ్ని డెకరేషన్ చేస్తాను.
ఇప్పుడే ఇక్కడే నా ప్రాణమైనా తీసుకుంటాను, కానీ నీకు మాత్రం లొంగను. నువ్వు అనుకున్నది జరగదు.
ఇక ఆ గదిలో కత్తి కోసం చూస్తూ ఉంటుంది గీత. అంతే తప్ప చిన్న ఆశను నింపే వెలుగు ఎక్కడా కనబడదు గీతకి. గీత ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు గీత? నువ్వు ఒప్పుకుంటే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. చిన్న కష్టం కూడా నీ ముందు వాలనివ్వను. నీకేం కావాలన్నా క్షణంలో నీ ముందుంటుంది. కానీ నిన్ను మాత్రం బయటికి పంపను. గీత ఏడుస్తూనే ఉంటుంది. బదులుగా ఇలా సమాధానం చెప్తుంది.
అన్నా, నేను చాలా చిన్న పిల్లనన్నా.
గీత అన్నా అనగానే సోగ్గాడికి కోపమొచ్చేస్తోంది. అతని కళ్ళు ఎరుపెక్కుతాయి. ఆవేశంగా అతను గీతను కొట్టడానికి ముఖం వరకు చేయి తీసుకొచ్చి ఆపేస్తాడు. వెంటనే సోగ్గాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. అన్నాను గీత, నేను నీతో రసవత్తరమైన శోభనాన్ని ఊహించుకుంటూ రొమాన్స్లో ఊహల్లో ఉంటే నువ్వు మాత్రం నన్ను అన్నా అంటూ ఏడుస్తున్నావు.
నేను చాలా చిన్న పిల్లని, మీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి. నేను ఎక్కడికైనా పోయి బతుకుతాను, నన్ను వదిలిపెట్టండి. కావాలంటే మీ కాళ్ళు మొక్కుతా.
అలా బాధగా అంటూ సోగ్గాడి కాళ్ల మీద పడుతుంది గీత. సోగ్గాడు గీత భుజాలను గట్టిగా నొక్కుతూ కాళ్ల మీద నుంచి పైకి లేపుతాడు. వాడలా చేస్తుంటే గీతకు ఒంటి మీద పాములు పారుతున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా సోగ్గాన్ని నెట్టేస్తుంది. గీత ఏడుస్తూ ఉంటుంది. చూడు, నేనెవరితో శోభనానికి ఇంతలా ఆత్రత పడలేదు, ఆరాట పడలేదు తెలుసా నీకు? నేనే ఇంతలా మొదటిసారిగా బ్రతిమాలుతున్నాను. నీ అందం నన్ను అలా బ్రతిమాలేలా చేస్తుంది, పిచ్చెక్కిస్తుంది. నీ ఒంట్లోని ఒక్కొక్క భాగాన్ని నలిపి పిండి పిప్పి చెయ్యాలని ఎంతో ఆశగా కసిగా ఉంది నాకు.
గీత ఏడుస్తూనే ఉంటుంది. సోగ్గాడంటున్న మాటలు వినలేక గట్టిగా చెవులు మూసుకుంటుంది. వాడి నోటి నుంచి వచ్చే భూతులు బయటికి వస్తూ ఉంటాయి. గీత గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక నడిచి నడిచి అలసిపోయిన అపర్ణ ఒక రాయి మీద కూర్చుని ఉంటుంది. ఎటు చూసినా అపర్ణకు ఎవరూ కనపడరు. దగ్గరలో ఊరున్నట్టుగా ఆనవాళ్లు కూడా అపర్ణకు కనబడుతూ ఉన్నట్టుగా అనిపించదు.
చుట్టుపక్కల చూస్తుంటే దగ్గరలో ఏ ఊరు లేనట్టుగా ఉంది. ఏ ఒక్కరూ కనబడట్లేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నట్టు? ఏమిటి ఈ పరిస్థితి? దాహంగా ఉంది, ఆకలిగా ఉంది. నా కూతురు గీత ఎక్కడుంది? ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, ఎక్కడుందో? ఆ సుదర్శనగాడు నా బిడ్డని ఏం చేశాడో, ఎవరు కమ్మేశాడో, ఎంత కమ్మేశాడో, దేవుడా ఏంటి బతుకు
అనుకుంటూ అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఒక మనిషి కట్టెన మోపుని తలపై పెట్టుకుని అపర్ణ ముందు నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతనికి బ్రహ్మ చెవుడుంటుంది. ఆ విషయం పాపం అపర్ణకి తెలీదు. అతన్ని చూస్తుంది అపర్ణ. ఆమెకు మనిషిని చూసిన ఆనందం కలుగుతుంది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది. ఒంట్లోని శక్తిని తెచ్చుకుని గబగబా కూర్చున్న చోటు నుంచి లేస్తుంది.
ఓ అబ్బాయి, ఆగాగు ఆగబ్బాయి, ఇదిగో నిన్నే పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు
అని నడుచుకుంటూ వెళ్తున్న అతని దగ్గరికి పరుగులాంటి నడకతో వెళ్తూ ఉంటుంది అపర్ణ. అతనికున్న చెవుడు వల్ల అపర్ణ పిలిచేది అతనికి ఏమీ వినపడదు. అతను అలా కట్టెల మోపుని ఎత్తుకొని ముందుకు వెళ్తూ ఉంటాడు. అపర్ణ ఒంట్లో ఉన్న శక్తిని కూడా కూడబెట్టుకుని పరుగులాంటి నడకతో అతనికంటే ముందుకు పరిగెత్తి అతనికి ఎదురుగా నిలబడుతోంది. ఆయాసపడుతున్న అపర్ణను చూస్తాడు అతను. సడన్గా ఆగిపోతాడు. ఇంత అడవిలో ఈ మొక్కతే ఏం చేస్తుంది? ఈ అడవిలో రాక్షసి తిరుగుతుందని అందరూ అంటున్నారు. ఈ రాక్షసి ఇలా మనిషి రూపంలో ఉంటుందని ఎవరూ చెప్పలేదు. వామ్మో, ఇది ఖచ్చితంగా రాక్షసే అయ్యుంటుంది అనుకుని అతను కట్టెల మోపుని కింద పడేసి అక్కడి నుంచి పరుగుతీస్తాడు. అపర్ణ అది గమనిస్తుంది.
వీడేంటి నన్ను చూసి ఎలా పారిపోతున్నాడు? నేనేమైనా వీడికి దెయ్యంలా భూతంలా కనబడుతున్నానా? నన్ను చూసి భయంగా కట్టెలను పడేసి అలా పరుగులు తీస్తున్నాడు. అయినా నేను వీడిని వదిలిపెట్టను. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసుకోవాలి. ఇక్కడి నుండి ముందుగా మనుషులున్న చోటుకెళ్ళాలి.
అనుకుంటూ అక్కడి నుంచి పరిగెత్తడం మొదలు పెడుతుంది. ముందతను వెనక్కి చూసుకుంటూ పరిగెడుతూ ఉంటాడు. వెనుక అపర్ణ అతన్ని చూస్తూ పరిగెడుతూ ఉంటుంది. అలా అతను వెనక్కి చూసుకుంటూ ముందుకి పరిగెడుతూ పరిగెడుతూ దారిలో ఉన్న చిన్న రాయిని చూసుకోకుండా అలా పరిగెడుతూ వెళ్ళి ఆ రాయిని తగిలి ధనేల్మని కింద పడతాడు. తల తిరిగినట్టు అవుతుంది అతనికి. అది చూసిన అపర్ణ నవ్వుతూ అతని దగ్గరికి వస్తుంది. అతను లేచి అపర్ణను చూసి భయపడుతూ అక్కడి నుంచి మళ్ళీ పరిగెత్తాలని అనుకుంటూ ఉంటాడు. అపర్ణ గబుక్కున అతని చెయ్యి పట్టుకుంటుంది. అంతే, అతను భయపడుతూ ఇలా బ్రతిమాలుతూ ఉంటాడు. రాక్షసి, రాక్షసి తల్లి, అమ్మో రాక్షసి!
అతను ఆ మాట అనగానే అపర్ణ షాక్ అవుతుంది. వాడిని కోపంగా చూస్తుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది,
మా ఊర్లోనే అనుకున్నాను, ఇక్కడ వీడికి కూడా నేను రాక్షసులానే కనబడుతున్నానా? నన్ను చూసి భయపడుతున్నాడు. మరి ఆ సుదర్శన్ గాడికి నేను రాక్షసులా ఎందుకు కనబడలేదో, వాడు నన్ను చూసి ఎందుకు భయపడలేదో.
నీకు దండం పెడతా, నన్ను వదిలిపెట్టు. నాకు భార్య ఉంది, నాకు కొడుకున్నాడు, కూతురు కూడా ఉంది, ఒక ఇల్లుంది, నాకు ఒక ఆవు ఉంది. అదంతా విని అపర్ణ అయోమయంగా అతన్ని చూస్తుంది.
ఆ ఆపరా బాబు, నీ ఒకటి పురాణం. మరీ అట్లా అనుకుంటే నాకు మాత్రం ఇద్దరు మొగుళ్ళు, ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు సవితి కూతుళ్ళు, రెండిల్లులు, రెండావులేవు లేవు
అని అపర్ణ చెబుతుంటే అతనికి చెవుడుండటం వల్ల ఏమీ వినపడదు. అతను అయోమయంగా అపర్ణను చూస్తూ ఉంటాడు.
అలా బిత్తిరి మొక్క వేసుకొని అయోమయంగా చూస్తావేంట్రా నాయన? ఇది ఏ ఊరు? ఇక్కడికి దగ్గరలో ఏ ఊరుంది? నేను మా ఊరికి పోవాలంటే ఎలా పోవాలి
అని అతన్ని అడుగుతూ ఉంటుంది. అన్ని ప్రశ్నలకు అతను అర్థం కానట్టుగా అపర్ణను చూస్తూ ఉంటాడు.
వీడేంటి నేను ఇన్ని అడుగుతున్నా సమాధానం చెప్పకుండా నన్ను అదోలా చూస్తున్నాడు
అనుకుంటూ అతని చెయ్యిని వదిలిపెడుతుంది. అంతే, అతను అక్కడి నుంచి అపర్ణకు దొరకకుండా మెరుపులాంటి పరుగుతో అక్కడి నుంచి పారిపోతాడు. అతడు అలా పరిగెత్తటం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది అపర్ణ. ఇక మరోపక్క హాస్పిటల్లోని ఆపరేషన్ థియేటర్లో నందిని నొప్పులు పడుతూ ఉంటుంది. ఆపరేషన్ థియేటర్ బయట పులి తిరుగుతూ ఉంటుంది. థియేటర్లో ఉన్న డాక్టర్ నొప్పులు పడుతున్న నందిని కడుపును చూస్తూ ఉంటాడు. చూస్తుంటే నార్మల్ డెలివరీ అయ్యేటట్టుగా లేదు. కడుపులో బిడ్డ అడ్డం తిరిగినట్టుంది. ఆపరేషన్ చేయాలి. సిస్టర్, బయటికి వెళ్ళి ఈవిడ హస్బెండ్ చేత సంతకం చేయించుకోండి. ఆపరేషన్ చేయడానికి అన్ని సిద్ధం చేయండి అని చెప్పి అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న నందిని నర్సుతో ఇలా అంటుంది,
ఇప్పటికిప్పుడు నా భర్త రాలేడు సిస్టర్, ఇప్పుడు ఎలా? మీ అత్త మమ్మల్ని పిలిపించండి, వాళ్ళైనా పర్వాలేదు. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేసి పిలిపిస్తాను. ఆలస్యం చేయడం అంతా ఇద్దరికీ మంచిది కాదు.
నొప్పుల బాధ పడుతూనే నందిని ఫోన్ నెంబర్ ఇస్తుంది నర్స్కి. నర్సు సైలెంట్గా ఉన్న తన మొబైల్ ఫోన్ తీసి నందిని ఇచ్చిన నెంబర్ డయల్ చేస్తుంది. అవతల ఒక పెద్ద ఇంట్లో ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అలా రింగ్ అయ్యి అయ్యి కట్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ నర్స్ ట్రై చేస్తూ ఉంటుంది. ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఆ ఇంట్లో ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంతకీ ఇంట్లో ఉన్నారో లేరో. పోనీ మీ వారి సెల్ నెంబర్ చెప్పండి.
నందిని తన భర్త సెల్ నెంబర్ చెప్తుంది. నర్స్ డయల్ చేస్తుంది. ఇంతలో ఆపరేషన్ థియేటర్ నుంచి డాక్టర్ బయటికి రావటం పులి చూస్తుంది.
డాక్టర్ గారు, అమ్మాయి లోపల ఎలా ఉంది?
పులిని చూసి డాక్టర్ భయపడతాడు. కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, ఆపరేషన్ చేయాలి. అందుకు ఆమె భర్త కానీ బంధువులు కానీ సంతకం చేయాలి. వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను. సిస్టర్ ఆ పని మీదే ఉన్నారు. మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు కదా, మిమ్మల్ని చూసి అందరూ భయపడుతున్నారు.
ఆ మాట విని పులి గట్టిగా నవ్వుతుంది. అంతే, హాస్పిటల్ ఒక్కసారిగా షేక్ అవుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.